అక్టోబర్ 22 నుండి 28 వరకు ఉభయ తెలుగు రాష్ట్రాలకు వాతావరణ సూచన. క్రిందటి వారం మేము సూచించిన విధంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అధిక ఉష్ణోగ్రతలు, తక్కువ వర్షపాతం నమోదైనది. దక్షిణ తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రములలో అధిక వర్షపాతం నమోదైంది. ఈ వారం దక్షిణ భారత రాష్ట్రముల నుండి నైరుతి ఋతుపవనములు ఉపసంహరణ, ఆ పిదప ఈశాన్య ఋతుపవనముల ఆగమనము మొదలైనది. దక్షిణ ఆగ్నేయ బంగాళాఖాతములో శ్రీలంకకు తూర్పు దిశలో ఉపరితల ఆవర్తనంతో అల్పపీడనం ఉండే అవకాశం ఉంది. వీటి కారణంగా కోస్తా ఆంధ్రలో మోస్తరు నుండి భారీ వర్షం నుండి తమిళనాడు, కేరళ, కర్ణాటకలలో మోస్తరు నుండి భారీ వర్షములు అచ్చటచ్చటా కురిసే అవకాశం ఉంది. ఇప్పుడు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ ప్రాంతంలో పలు ప్రదేశాలలో సాధారణ ఉష్ణోగ్రతలుంటూ ఉదయము కొద్దిగా తక్కువ ఉష్ణోగ్రతలతో మోస్తరు గాలులతో పొగ మంచు ఉండే అవకాశం ఉంది. సాయంత్రం నుండి అతడతట మేఘావృతమై వర్ష సూచన కూడా ఉంది. ఉత్తర కోస్తా ఆంధ్రలో ఈశాన్య ఋతుపవనములతో ఉదయము పొగమంచు, మధ్యాహ్నం నుండి అధిక ఉష్ణోగ్రతలు, సాయంత్రం నుండి కొన్ని ప్రాంతంలో మేఘావృతమై అతడతట మోస్తరు నుండి భారీ వర్ష సూచన కూడా ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రలో సాధారణం కన్నా అధిక ఉష్ణోగ్రతలుంటూ తేమతో కూడిన గాలులు వీస్తూ అకస్మాత్తు మార్పులతో విపరీత గాలులు, మోస్తరు నుండి భారీ వర్షములు కురిసే అవకాశం ఉంది. రాయలసీమలో సాధారణం కన్నా అధిక ఉష్ణోగ్రతలు ఉంటూ అతడతడ అకస్మాత్తు మార్పుతో విపరీత గాలులు, మోస్తరు నుండి భారీ వర్షములు కురిసే అవకాశం ఉంది. ఇది యాస్ట్రోమెటీరాలజీ హైదరాబాద్ వారిచే అందింపబడిన వాతావరణ సూచన.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేల తల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.